విదేశీ ఇన్వెస్టర్లు, ఫారిన్ టూరిస్టులకు స్వర్గధామం దుబాయ్ సిటీ. ఒకప్పుడు సింగపూర్, హాంకాంగ్ గురించి ప్రపంచం ఎక్కువగా మాట్లాడేది. కానీ దుబాయ్ సక్సెస్ స్టోరీ వాటిని మరిపించింది. సౌదీ అరేబియా సహా అనేక గల్ఫ్ దేశాలు దుబాయ్ మోడల్లో అభివృద్ధి ప్రణాళికలు రూపొందిస్తున్నాయి. ఇదిలా ఉంటే దక్షిణ అమెరికా దేశం బ్రెజిల్ కూడా ఇదే ఇన్స్పిరేషన్తో తన నగరాలను అభివృద్ధి చేస్తుంది. అక్కడి ఓ చిన్న నగరం ఇప్పుడు ప్రపంచ పెట్టుబడులను ఆకర్షిస్తుంది. దుబాయ్ ఆఫ్ బ్రెజిల్గా పేరుగాంచిన ఆ నగర విశేషాలేమిటో చూద్దాం. దక్షిణ అమెరికాలో అతిపెద్ద దేశం బ్రెజిల్. జనాభాతో పాటు వైశాల్యంలోనూ బ్రెజిల్దే మొదటి స్థానం. సౌత్ అమెరికాలోనూ మొత్తం జనాభా 43 కోట్లు కాగా అందులో సగం ఒక్క బ్రెజిల్లోనే ఉన్నారు. వైశాల్యపరంగా చూస్తే ఇండియా, ఆస్ట్రేలియా కంటే కూడా పెద్దది. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో బ్రెజిల్ 10వ స్థానంలో ఉంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో బ్రెజిల్ ముందుంది. ఆ దేశం అనుసరిస్తున్న ఆర్థిక విధానాలు, విదేశీ పెట్టుబడులను ప్రోత్సహిస్తున్న తీరు బ్రెజిల్ను అభివృద్ధిలో అగ్రగామిగా చేస్తున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో అక్కడి నగరాలు పెట్టుబడులను ఆకర్షిస్తున్న తీరు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. బల్నియారియో కాంబోరియా నగరం అభివృద్ధి చెందుతున్న తీరు ఇందుకు మంచి ఉదాహరణ. బ్రెజిల్లోని 10 అత్యంత ఖరీదైన రియల్ ఎస్టేట్ ఇప్పుడు రియో డి జనీరో బీచ్లలోనే లేదా సావో పాలోలోని లగ్జరీ అపార్ట్మెంట్ టవర్లలోనే లేదు. బ్రెజిల్ దుబాయ్ అని పిలిచే బల్నేరియా కాంబోరియా అనే సిటీలో ఉంది. ప్రైవేట్ డెవలపర్లను స్వేచ్ఛగా వదిలేస్తే ఎలాంటి వండర్స్ జరుగుతాయో చెప్పడానికి ఈ నగరం ఒక టెస్ట్ కేస్. 1,50,000 జనాభా కలిగిన ఈ నగరం గడిచిన 50 ఏళ్లలో ఒక చిన్న మత్స్యకార గ్రామం నుంచి రియల్ ఎస్టేట్ పెట్టుబడుల ప్రయోగశాలగా మారింది. బ్రెజిల్లోని 10 అత్యంత ఎత్తైన భవనాలలో 7 ఈ నగరంలోనే ఉన్నాయి. వాటిలో ఒకటి లాటిన్ అమెరికాలోని ఎత్తైన రెసిడెన్షియల్ టవర్. అక్కడ రియల్ ఎస్టేట్ కొనుగోలుదారులలో బ్రెజిల్ సాకర్ స్టార్ నేమర్తో పాటు అనేక మంది లాటిన్ సెలబ్రిటీలు, పారిశ్రామికవేత్తలు, బిలియనియర్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఈ మాజీ మత్స్యకార గ్రామంలో సంపన్నులకు అనుగుణంగా రూపొందించిన విలాసవంతమైన ఆకాశ హర్షాలు నివాస రియల్ ఎస్టేట్ ధరలను అమాంతం పెంచేశాయి. దాంతోపాటు నగరంలో మౌలిక సదుపాయాలు విశేషంగా అభివృద్ధి చెందాయి. ఒకప్పుడు పేదరికం, నేరాలతో సతమతమవుతున్న ఈ సిటీ ఇప్పుడు దుబాయ్ ఆఫ్ బ్రెజిల్గా మారింది. ప్రపంచ టూరిస్టులకు ఇది ఇప్పుడు ఒక గొప్ప హాలిడే డెస్టినేషన్. ఇక్కడి రియల్ ఎస్టేట్ బూమ్ స్థానికులకు వరంగా మారింది. అలాగే పొరుగున ఉన్న చిన్న చిన్న పట్టణాలలో భూముల ధరలు అమాంతం పెరిగాయి.
భూముల విలువ ఒక్క ఏడాదిలోనే 20 నుంచి 30% పెరిగిందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అయితే నగర అభివృద్ధి క్రెడిట్ అంతా ఎఫ్జి ఎంపర్నిండిమెంటోస్ అనే కన్స్ట్రక్షన్ సంస్థదే. ఇప్పటి వరకు ఇది దాదాపు 60 ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ సంస్థ నిర్మించిన టవర్లపై రాత్రివేళ కంపెనీ ఇనీషియల్స్ ఎఫ్జి ఆకుపచ్చ రంగులో అందంగా మెరుస్తూ ఉంటాయి. ఇక్కడ రియల్ ఎస్టేట్ మార్కెట్లో దాదాపు 50% వాటా ఎఫ్జీదే. 90వ దశకం నుంచి ఇక్కడ నిర్మాణాలు చేపడుతుంది. ఫ్రాన్స్కో గ్రాసియోలా దీని వ్యవస్థాపకుడు. ఆయన ఓ సామాన్యుడిగా తన ప్రయాణం ప్రారంభించారు. ఇప్పుడు ఆయన కుమారుడు 44 ఏళ్ల జిన్ గ్రాసోలియా ఈ రియల్ సామ్రాజ్యాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశ హర్షాల గురించి తెలుసుకోవడానికి ఆయన తండ్రితో కలిసి దుబాయ్, సింగపూర్, హాంకాంగ్, పనామా నగరం, న్యూయార్క్ సిటీ సహా అనేక నగరాల్లో పర్యటించారు. ఈ క్రమంలో బ్రెజిల్లోనే ఎత్తైన రెసిడెన్షియల్ టవర్ను నిర్మించారు. ప్రస్తుతం ఎఫ్జీ 110 అంతస్తుల టవర్ను నిర్మాణంలో భాగస్వామిగా ఉంది. త్వరలో ప్రపంచంలోనే ఎత్తైన నివాస ప్రాజెక్టుగా ఉండే 150 అంతస్తుల భవనాన్ని నిర్మించనున్నారు. తీర ప్రాంత నగరమైన బల్నేరియా కాంబోరియా తన అభివృద్ధి, పర్యాటక ఆకర్షణల కారణంగా విదేశీ పెట్టుబడులను విపరీతంగా ఆకర్షిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో దక్షిణ అమెరికా దేశాల నుంచి భారీగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. సావో పాలో, రియో డి జెనీరియో వంటి మెగా సిటీస్తో పోలిస్తే ఇది చాలా చిన్న నగరం. కానీ దక్షిణ అమెరికా ఖండంలోనే టాప్ 10 అతి ఎత్తైన రెసిడెన్షియల్ టవర్స్లో 6 ఈ నగరంలోనే ఉన్నాయి. అయితే ఇన్ని ప్లేస్లున్న ఈ సిటీకి ఒక చిన్న మైనస్ కూడా ఉంది. అదేంటో మీరే చూడండి. బల్నేరియా కంబూరియా బీచ్లలో ప్రధానమైనది ప్రయియా సెంట్రల్ బీచ్. బల్నేరియాలోని అత్యంత ఎత్తైన భవంతులలో చాలా వరకు ఈ బీచ్ వెంటే ఉంటాయి. దీనివల్ల మధ్యాహ్నం 2 గంటలకు ఈ ఎత్తైన భవనాలు సూర్యుడిని అడ్డుకుంటాయి. దాంతో పట్టపగలే బీచ్ మొత్తం చీకట్లోకి వెళ్ళిపోతుంది. భవనాల నీడలు బీచ్ను కమ్మేసే ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. ఈ బిల్డింగ్ల మధ్య ఉండే సందుల నుంచి సూర్యకాంతి వెలువడుతుంది. జనం ఇరుగ్గా ఆ లైట్లోనే సన్ బాత్ చేస్తారు. దానిని కూడా ఒక మంచి అనుభూతిగా భావిస్తుంటారు ఫారిన్ టూరిస్టులు. కానీ స్థానికులు మాత్రం ఈ భవనాల వల్ల బీచ్ తన సౌందర్యాన్ని కోల్పోతుందని వాపోతూ ఉంటారు. ఏదేమైనా ఇప్పటిదాకా ఇది అత్యంత ప్రజాదరణ కలిగిన బీచ్గా ఉంది. కరోనా కాలంలో కూడా అత్యంత రద్దీగానే ఉంది. ప్రయ్యా సెంట్రల్ బీచ్ ఇప్పుడు కేవలం ఒక పర్యాటక ఆకర్షణ మాత్రమే కాదు, మెరుపులేని ఈ ఎత్తైన భవనాల వల్ల కూడా వార్తల్లో నిలుస్తుంది. ఏటా దాదాపు 10 లక్షల మంది ఈ నగరాన్ని సందర్శిస్తారు. బ్రెజిల్లోని టాప్ టూరిస్ట్ డెస్టినేషన్లో ఇది కూడా ఒకటి. ఈ నగరం సంపన్నులకు, ప్రముఖులకు ఎంతో ప్రీతిపాత్రమైనది. నగరంలోని బార్లు, రెస్టారెంట్లు, నైట్ క్లబ్లతో విస్తీర్ణమైన వినోద రంగం కూడా దేశీయంగా, అంతర్జాతీయంగా సందర్శకులను ఆకర్షిస్తుంది. ప్రాయా సెంట్రల్లో లండన్ I తరహా జెయింట్ వీల్ కూడా ఉంది.
ఈ ఖండం మీద అతి ఎత్తైన జెయింట్ వీల్లో ఇదొకటి. అంతేకాదు, రియో డి జెనారో వంటి ప్రముఖ సముద్ర తీర నగరాలతో పోలిస్తే బలీరియా కంబోరియా చాలా సురక్షితమైనది. బ్రెజిల్లో నివాసించటానికి ఉత్తమ ప్రాంతాల జాబితాలో ఈ నగరం 4వ స్థానంలో ఉంది. ప్రాయా సెంట్రల్ బీచ్ తీరాన్ని విస్తరించడానికి 2001లో నిర్వహించిన ప్రజాభిప్రాయ సేకరణలో 71% మంది మద్దతు తెలిపారు. ఇప్పుడు 20 ఏళ్ల తర్వాత ఇప్పుడు బీచ్ నిడివిని దాదాపు రెట్టింపు చేస్తున్నారు. అయితే దీనివల్ల మరిన్ని ఆకాశ హర్షాలు వెలుస్తాయి. నిజానికి బీచ్ విస్తరణ ప్రణాళికల ఆమోదానికి ముందే 2 కొత్త ఆకాశ హర్షల నిర్మాణం జరిగింది. ప్రాయా సెంట్రల్ బీచ్ బల్నేరియా నగరానికి గుండె లాంటిది. దీనిని ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తారు. ఈ సముద్ర తీరంలోని ప్రాపర్టీస్ యూరోప్, ఏషియా నుండి పెట్టుబడిదారులను ఆకర్షిస్తున్నాయి. బల్నేరియా కంబోరియా బ్రెజిల్తో పాటు ఫారిన్ టూరిస్టులకు ప్రసిద్ధ గమ్యస్థానం. లగ్జరీ అపార్ట్మెంట్లతో పాటు విభిన్న రియల్ ఎస్టేట్ అవకాశాలను అందిస్తుంది ఈ నగరం. పర్యాటక రంగంలో విదేశీ పెట్టుబడులను ఆకర్షించేందుకు బ్రెజిల్ ప్రభుత్వం పన్ను వ్యవస్థను సరళీకృతం చేసింది. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలు ఇస్తున్నాయి.